నువ్వు కొంపకి అగ్గెట్టబట్టే పోయాడు ఆయన. నువ్వు దీపం రోజు పెట్టుంటే ఉండేవాడు. శంక అంటే ఏ రకంగా మానేద్దాం, ఏ రకంగా గుళ్ళోకి వెళ్ళడం మానేద్దాం. 12 రోజులు మైల, ఏడాదంతా ఇదో పెద్ద ఓవర్ యాక్షన్. పైగా మానేసి ఎవరన్నా దగ్గర బంధువులు పోయారు, శవం మొయ్యడానికి వెళ్ళాలి, ఇప్పుడు మేము మా అమ్మాయికి పెళ్లి చేసాం, పెళ్లి చేస్తే వెళ్ళడానికి ఏమమ్మా, ఎక్కడుంది ఈ శాస్త్రం? మానవత్వం లేదండి మనకి, మానవత్వం లేదండి మనకి. ఇంకా మహానగరాల్లో వాహనాలు వచ్చి తీసుకెడుతున్నాయి కాబట్టి సరిపోయిందండి. పల్లెటూళ్ళలో చచ్చిపోతున్నారమ్మా నిజంగా. ఆ కులం వాళ్లే రావాలి, ఆ బంధువులే రావాలి, వీళ్ళు ఎవ్వరూ రారు. మా కోడలు కడుపుతో ఉంది రాకూడదు, ఈ కోడలు కడుపుతో ఉంటే నువ్వు రావడానికి ఏమిటాయి? కోడలు నమ్మనం మేము, ఒళ్ళు బలుపు అంటారు. ఏ రకంగా ఎగ్గొట్టేద్దాం, ఏ మనిషికి మనం సాయం చేయొద్దు. మళ్ళీ కూర్చుంటే అంతా భగవద్గీత నేను రోజు చదువుతా, ఎందుకు పని లేక? Krishna డు కూడా విసుగు మానే. సాటి మనిషికి సాయం చేయని వాడివి నువ్వు సకల వేదాలు చదివినా నీ జీవితం దండగా తీసిపారాయి. పైగా సాటి మనిషి మన బంధువు అండి, మన మిత్రుడు, మన మేనల్లుడు, మన తోడల్లుడు, వాళ్ళ అమ్మ పోయింది అడుగుతున్నాడు, వెంటనే వెళ్ళాలండి. శూన్యలింగస్య పూజనం దరిద్రాయ కృతం దానం శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ సమం విదుగు ఉంటుంది శాస్త్రం. దరిద్రుడికి దానం చేయాలండి, దండం పెట్టి చెబుతున్నా, మాకు కాదమ్మా, పండితులకు అక్కర్లేదమ్మా. ఇవాళ పండితులంతా సుఖంగానే ఉన్నాం. ఇది మా ప్రవచన యుగం నడుస్తోంది. నాలుగు మొక్కలు ఉన్నవాడెవడు దారిద్ర్యంలో లేడి వేళ భగవంతుడి దయ వల్ల మేము హాయిగా ఉన్నాం. దానాలు ఇవ్వదలుచుకుంటే మాకు ఇవ్వకండమ్మా. మీ ఇంటి చుట్టూ డేరాలు కట్టుకుని నీళ్లు లేక పాలు లేక పిల్లల్ని పెంచుకునే యాతన పడలేక చచ్చిపోతున్న పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి దానం వేయండి, వాళ్ళకి దానం వేయండి. మా మీద గౌరవంతోనే ఇవ్వదలుచుకుంటే మా పేరు చెప్పి garikapati narasimha rao గారి కుటుంబం బాగుండాలన్న దానం వేయండి అమ్మా, మేమంతా బాగుంటాం. వద్దన్నా సరే మా చేతుల్లో పెట్టి మేము వాడే వరకు మా ప్రాణాలు తీయకండి వాటిని. మాకెందుకండి, ఉన్న వాళ్ళకి ఇస్తారు పట్టుకెళ్ళి, లేని వాళ్ళకి ఇవ్వకుండా. మనం ప్రతిదానికి ఏదో పెద్ద ఫలితం ఆశిస్తాం ఇక్కడ. ఆయన దివ్య పురుషుడు, ఆయనకి ఏదన్నా ఇస్తే మనకేదో వచ్చింది, ఆయనకి ఏదన్నా ఇస్తే నీకేదో వచ్చింది అంటున్నావు అంటే ఇట్స్ లావాదేవి, it's transaction. అది లావాదేవి, అది దానం కాదు. అది ఏం ఆశించినా అది దానం కాదు, అది వ్యాపారం. ఏమీ ఆశించకుండా ఇస్తేనే దానం. చరిత్ర భగవద్గీతలో చెప్పిన మాట దీయమానమితి అంటాడు కచ్చి, దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారణే. నీకు ఏమీ సంబంధం లేని వాడు రోడ్డు పక్కన పడుకుని ఉంటాడు, వాడిని లేపి నీకు నువ్వు కప్పుకున్న శాలువా వాడికి దుప్పటిగా కప్పితే నువ్వు భగవద్గీత మొత్తం చదివినట్టే లెక్క. వీడికి ఇస్తే మనకేం వస్తుంది అని ఆలోచించక వాడికే అవసరం ఆ దుప్పటి. మనం ఇంటికి వెళ్ళి ఇంకోటి తీసుకుంటాం, కొంచెం తీసి పారేయడం, వాడికి కప్పేసి వెళ్ళిపోవడం ఉంది. మళ్ళీ వాడిని లేపి నీతో ఫోటో దిగుతా అని వద్దు ఇక్కడ. ఇది మళ్ళీ స్వచ్ఛంద సేవ కింద పెట్టుకోవడం, గవర్నమెంట్ నుంచి డబ్బులు లాగడం, లేకపోతే రాజకీయాల్లో పాల్గొనడం, ఇదంతా లావాదేవీ. మళ్ళీ ఇక్కడ కప్పేసి వెళ్ళిపో, కప్పేసి వెళ్ళిపో, ఇచ్చేసి వెళ్ళిపో, ఇచ్చేసి వెళ్ళిపో, మర్చిపో, అంతే లెక్క. ఎవరికి ఇచ్చావో కూడా గుర్తుండకూడదు, వాడు గుర్తుపెట్టుకోవాలి, మనం కాదు గుర్తుపెట్టుకునేది. వాడు కనపడగానే వీడికి ఒకసారి నేను పంచి ఇచ్చా అంటే వీడికి స్వార్థం ఉందన్నమాట. అదే వాడు అయ్యా నువ్వు ఇచ్చిన పంచి కట్టుకున్నానయ్యా అంటే అది మనకి పుణ్యం అమ్మా, వాడంటే అది పుణ్యం.
ఇది దానం. ఎవరికి ఇవ్వాలి? దరిద్రుడికి ఇవ్వాలి. శూన్యలింగస్య పూజను, ఎవరూ పూజించని శివాలయాలు ఉంటాయి, జీర్ణమైన ఆలయాలు, అక్కడ శివలింగాన్ని ఉద్ధరించి పూజిస్తే కొత్త గుడి కట్టిన దానికంటే కోటి రెట్లు పుణ్యం అండి. కంచి పరమాచార్య చెప్పిన మాట, కంచి పరమాచార్య చెప్పిన మాట, కొత్త గుళ్ళు కట్టకండి, ఉన్న గుళ్ళు బాగు చేయండి అని చెప్పాడు. ఓ విపరీతంగా గుళ్ళు కట్టేయండి, మమ్మల్ని వచ్చి ప్రతిష్ఠ చేయమన్నాం. ఇక్కడ ఎన్ని గుళ్ళకి పెడతాం, ఎన్ని ఊళ్ళు పెడతామమ్మా, ఎక్కడి నుంచి రావంటే కోపాలు వస్తున్నాయి ఈ మధ్యన. మా పక్క ఊరు వచ్చారండి, మా ఊరు రారా, ఇది ఎక్కడ గొడవ? మీ పక్క ఊళ్ళో ఒకటి క్యాన్సర్ వచ్చింది, నీకు వచ్చింది, ఊరుకుంటావా? ఏ అది అడగలే, పక్క ఊరు వచ్చారు, ఈ ఊరు వచ్చి నీ ఊళ్ళు తిరుగుతావమ్మా, పెళ్ళం పిల్లలు వద్దా, సంసారం వద్దా? ఇంకా రావంటే నిందలు, నిష్ఠూరాలు, క్యాస్ట్ ఫీలింగ్స్ 100 రకాలు అంటకట్టేయడం. ఇక్కడ మేము మనుషులమే, అంటే మేమేమి ఇబ్బంది పడడం లేదమ్మా, లక్షలు ఉన్నాయి హాయిగా ఉన్నామమ్మా, నాకేం మొహమాటం లేదు, నాకు ఇవ్వకండి, మా పేరు మీద పేదవాళ్ళకి ఇవ్వండి. దేశంలో పేదరికం అలాగే ఉంది. స్వాతంత్రం వచ్చిన రోజుల్లో 30%, 80% మంది పేదవాళ్ళు అన్నారు. ఆశ్చర్యం ఏంటంటే ఈ మధ్యనే రిపోర్టు బయటపడింది, ఇప్పుడు కూడా 80% మంది పేదవాళ్లే. దేశం ఏమైపోయింది? దేశం ఏమైపోయింది? మొత్తం ధనవంతులు ఇంకా ధనవంతులు అవుతూ ఉంటారు, పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళు అవుతూ ఉంటారు. మేము మాత్రం ఈ నీతి వాక్యాలు చెబుతూనే ఉంటాం. ప్రాణం విసిగిపోతుంది ఒక్కోసారి నాకు. ఎవ్వరికీ పట్టనప్పుడు దేనికి విధానాలు చేస్తే లేనివాడికి చేయండి, ఉన్నవాడికి ఎందుకండి? మన మేనత్త కూతుర్ని పడిచి పెద్ద చీర పడతాం, అది దానికి అప్పటికే మూతి పెద్దాపురం వైపు తిప్పుతుందమ్మా, ముద్దాపురం వైపు, నీకు నచ్చదు అది. ఎందుకంటే అది నీకు ఆడపడుచు, మేనత్త కూతురు దమక. ఇంట్లో పేదవాళ్ళకి ఇచ్చే, పని మనిషికి ఇచ్చేయి, నీ దగ్గర ఉండే పేదవాళ్ళకి ఇచ్చే, సుఖంగా కట్టుకుంటారు. ఇదే శాస్త్రం, ఇదే సంప్రదాయం. త్యాగం చేయకపోతే ఏదీ రాదు మనకి ఇక్కడ. అందుకని అటువంటి సంప్రదాయంలోనూ చెబుతున్నాడు ఇక్కడ. వాళ్ళ కోసం నేను జ్ఞానదీపం పెడతా అంటే భక్తి, వైరాగ్యం అనే ప్రమిద. ముందు వైరాగ్యం ఉందా అదే ప్రమిద, తర్వాత భక్తి ఉందా అదే నూనె, తర్వాత ఒత్తి, త్రివర్త సంయుక్తం. త్రివర్తి అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం మూడు కలిపాయి. మూడు కలిపిన ఈ జీవితాన్ని, మూడు కలిసి పుట్టిన ఈ శరీరాన్ని, మూడు కలిసి పుట్టిన ఈ మనస్సుని దేవుడి ముందు దీపంగా వెలిగించాలి జీవితాన్ని. అది దీపం, అది దీపం, అది జ్ఞానదీపం. సాధ్యం త్రివర్త సంయుక్తం వన్యనాయోజితం ప్రియం. అది కూడా ఇష్టమై చెయ్యాలి, అయిష్టంతో బాధపడుతూ కాదు ఇక్కడ. అప్పుడు త్రైలోక్య తిమిరాపకం, నీలో ఉండే సత్వపరమైన మాయ, రజఃపరమైన మాయ, తమఃపరమైన మాయ మొత్తం పోతాయి. అప్పుడు మనం శాశ్వతంగా మిగలగలుగుతాం ఖచ్చితంగా. అలాగే మరొక మాట మనం చెప్పుకోవలసింది విశ్వరూప సందర్శనం. తత్రైకస్థం జగత్కృత్స్నం. విశ్వరూపాన్ని చూసినప్పుడు అర్జునుడు ఏం చూశాడో చెబుతున్నారు ఇక్కడ శంకరాచార్య. అద్భుతమైన భావంతో ఉపనిషత్ శ్లోకాన్ని ఒకదాన్ని ఉదాహరిస్తా.
ఆ విశ్వరూపం మనం కూడా చూడొచ్చు. నిజానికి ప్రతి క్షణం మనం విశ్వరూపాన్ని చూస్తూనే ఉన్నాం, భావన చేయడం లేదు, అంతే తేడా. మనం చూస్తున్నది విశ్వాన్ని అనుకోవడం లేదు, మనం అనుకోమని చెప్పారు ఆయన. తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తమనేకదా అపశ్యద్దేవదేవస్య శరీరే పాండవస్తదా. విశ్వరూప సందర్శన యోగంలోది 11వ అధ్యాయం. తత్ర ఏకస్థం జగత్కృత్స్నం, కృష్ణుణ్ణి అర్జునుడు చూస్తుంటే కృష్ణుడి విశ్వరూపం చూపిస్తే ఎలా ఉంది అంటే జగత్కృత్స్నం, ఈ జగత్తు మొత్తం ఒక్కచోటే ఉన్నట్టుగా ఉందట, ఏకస్థం. కానీ ప్రవిభక్తం అనేకథ, విభాగాలు మాత్రం అనేకం కనపడుతున్నాడు. అంటే అర్థమైపోతుందా అద్వైతం? జగత్తంతా ఒక్కటే, ఊరికే విభాగాలు ఉన్నాయి అంతే. జగదీశ్వరుడు కూడా ఒక్కడే. నిజానికి ఆ జగదీశ్వరుడు జగత్తు కూడా ఒక్కటే. లోపల ఉండే మనస్సు వేరు, మన శరీరం వేరు కాదు కదండి. అలాగా పరమేశ్వరుడు ఈ పరమేశ్వరుని యొక్క శరీరమే ఈ విశ్వం. ఇక్కడ దేవుడికి శరీరం ఏది అంటే ఒక విగ్రహం కాదు, ఒక రూపం కాదమ్మా. అది ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన చిన్మయస్య అద్వితీయస్య చిత్కళస్య అశరీరిణ ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన శాస్త్రమే చెప్పిన మాట. చిన్మయుడు చిత్కళారూపుడు అయినటువంటి భగవంతుడికి రూపకల్పన ఎందుకు జరిగింది అంటే ఉపాసకానాం కార్యార్థం. పూజించాలంటే ఏదో ఒకటి ఉండాలా వద్దా, ఆరాధన చెయ్యాలా వద్దా, ఎదురుగా కనపడాలా వద్దా? మన మనిషి మన అబ్బాయి అంటే ఎక్కడో ఉంటే ఎలాగంటే ఎదురుగా కనపడితే ఎంత సంతోషిస్తాం. garikapati narasimha rao గారిని మాలాంటి ప్రవచనకర్తలు మీరు tv లో చూస్తున్నారు. tv దాకా ఎందుకంటే మీ చేతిలోనే ఉన్నాను నేను. నేను ఎప్పుడూ ఆ ఫోన్ వాడాలా, కానీ భగవంతుడి దేవల్ల అందరి ఫోన్లోనూ నేనే ఉన్నా. ఎవడు ఫోన్ ఎలా టిక్కమని నొక్కని తక్కువమని నొక్కన వస్తున్నాం కదా. మరి అక్కడ చూసిన వాళ్ళు చూసినట్టు ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారండి పని లేక? ఎదురుగా ఉండాలి, లైవ్ లైవ్ ఇది ఒకటి ఉంది కదా. ఈ లైవ్ కాంక్ష భగవంతుడికి రూపకల్పన చేసింది. ఉపాసకాణం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన. మన కరీంనగర్లో మాట్లాడితే 3500 పైన జనం. తప్పించుకురావడానికి నేను నమస్కారం పెట్టి, బాబు నన్ను ఇంటికి వెళ్ళినామంటే రేపు మళ్ళీ నేను వేరే విజయవాడ వెళ్ళాలి అని ఎస్ఐ గారు సిఐ గారు ఇద్దరిని పక్కన పెట్టుకుని ఇటు ఆరుగురు ఇటు ఆరుగురు ఉంటే వాళ్ళ మధ్యలోంచి బయటపడ్డాను నేను. అంత ప్రమాదమైంది. వచ్చేసారు జనం విపరీతంగా.